చెల్లన్న నడకతో మారుతుంది దశ. ఒకసారి సభకు తరలి వస్తే చరిత్రే నవశకం. నడిగడ్డ దండు కదిలే, చెల్లన్న దండు గర్జించదే. బీఆర్ఎస్ జెండా చేతిలో ఉంటే ఓటు సైన్యం ముందు, ఓటమి వెనుకే. వరంగల్ సభ కొత్త ప్రారంభమే. చల్లా వెంకటరామిరెడ్డి నాయకత్వంలో చెల్లన్న దండు కదిలే.
ప్రజా పోరాటం ప్రగతి వికాసం రజతోత్సవ బీఆర్ఎస్ ప్రగతి ప్రస్తావనం ఇరవై ఐదేళ్ల ప్రజాసేవకు సాక్ష్యం. ఆదర్శ నాయకుడి ఆధ్వర్యంలో చెల్లా వెంకటరెడ్డి గారి నాయకత్వంలో అలంపూర్ నుంచి చలో వరంగల్ బీఆర్ఎస్ విజయాన్ని వేడుక చేసుకుందాం. వేదిక ఏప్రిల్ ఇరవై ఏడు ఎల్కతుర్తి, హన్మకొండ. లక్షలాదిగా తరలి వెళ్దాం. బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేద్దాం. ఇట్లు ఆర్ రంగారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, వావిలాల, అలంపూర్ నియోజకవర్గం. చలో వరంగల్ ఇరవై ఐదేళ్ల రజతోత్సవ వేడుక చేద్దాం.
చల్లా వెంకటరామిరెడ్డి నాయకత్వంలో చెల్లన్న దండు కదిలే.